Bible Literature Ministry Anudina Dhyanamulu July పది. అంశము: ఆత్మానుసారమైన మనస్సు. వాక్యము: రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునేయున్నది. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం ఏమి తినాలి, ఏమి ధరించుకోవాలి అన్నది మనిష్టం. కడుపు నింపుకోడానికి పంచభక్ష్య పరమాన్నాలే తినాల్సిన అవసరం లేదు. పచ్చడి మెతుకులు తిన్నా ఆకలి తీరుతుంది. శరీరాన్ని కప్పుకోడానికి సూటు బూటు వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఎండావాన నుండి కాపాడుకోడానికి రాజభవనంలాంటి ఇల్లు అవసరం లేదు. గుడిసెలోనో చిన్న పెంకుటింట్లో అయినా ఉండొచ్చు. బిర్యానీ తినకపోతే, సూటు బూటు వేసుకోకపోతే, రాజభవనంలాంటి ఇంట్లో ఉండకపోతే నేను చనిపోతాను అని ఎవరైనా అంటే వాళ్లని పిచ్చోళ్లు అంటారు. ఎలాంటి సుఖభోగాలు అనుభవించకపోయినా మనుష్యులెవ్వరూ చనిపోరు. ఇలాంటి సుఖభోగాలు అనుభవించాలని తహతహలాడే వారంతా శరీరానుసారంగా జీవించే అన్యజనులు. శరీరానుసారులు మాత్రమే పంచభక్ష్య పరమాన్నాలు తినాలని, సూటు బూటు వేసుకోవాలని, రాజభవనంలాంటి ఇంట్లో ఉండాలని కోరుకుంటారు. ఇలాంటి కోరికలు ఉన్నవాళ్లు ఎవరైనా సరే, దేవుని పనిచేసే దైవజనులైనా సరే, శరీరానుసారమైన మనస్సు ఉన్నవాళ్లే. ఇవన్నీ శరీరము అనుభవిస్తుందే తప్ప ఆత్మ అనుభవించదు. ఆత్మానుసారముగా జీవించేవాళ్లకి ఏమి తింటున్నామన్న దానిమీద కాని, ఏమి ధరిస్తున్నామన్న దానిమీద కాని, ఎలాంటి ఇంట్లో ఉంటున్నామన్న దానిమీద కాని ఎలాంటి ధ్యాస ఉండదు. శరీరానుసారమైన మనస్సు ఉన్నవారి ఆలోచనలన్నీ ఈ లోక సంబంధంగానే ఉంటాయి. ఎంతసేపటికి ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి అని మనుష్యుల ముందు ఘనముగా జీవించడానికి ఏమి చేయాలి అన్న మనస్సుతోనే జీవిస్తుంటారు. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదుగాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునయ్యున్నది. రోమా పద్నాలుగు పదిహేడు. ఆత్మానుసారమైన మనస్సు కలిగి జీవించేవారు నీతి, సమాధానము, సంతోషము, ఇతరులతో సఖ్యత కొరకు ఆలోచిస్తుంటారు. శరీరానుసారమైన మనస్సు మరణము. అంటే శరీరానుసారంగా జీవించే వారితో దేవుని సన్నిధి ఉండదు. కాబట్టి ఏ క్షణాన్నైనా మరణం వారిని మృంగివేస్తుంది. ఎందుకంటే వారిలో వాక్యము ఉండదు, దేవుని గురించి ఆలోచించరు. ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ దేవునికి అందనంత దూరం వెళ్తారు.
కాబట్టి దేవుని కాపుదల, భద్రత వారికి ఉండదు. ఆత్మానుసారమైన మనస్సు కలిగినవారు దేవుని సంబంధంగా జీవిస్తారు. వారి ఆలోచనలు, తలంపులు దేవుని గురించే ఉంటాయి. కాబట్టి దేవుడు వారిని కాపాడటానికి ఒక కంచె వేస్తాడు. అలాంటి వారిని కాపాడటానికి దేవుని దూతలను రక్షకులుగా నియమిస్తాడు. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. కీర్తనలు ముప్పై నాలుగు ఏడు. అప్పుడు వారు సురక్షితమైన జీవితం జీవిస్తారు. కాబట్టి మనం శరీరానుసారమైన మనస్సు కలిగి మరణకరమైన పరిస్థితులను ఎదుర్కొనకుండా ఆత్మానుసారమైన మనస్సు కలిగి సమాధానకరమైన జీవితము జీవిద్దాము. ఆత్మానుసారమైన జీవితం జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ భూమి మీద జీవించినంతకాలము శరీరానుసారమైన మనస్సుతో జీవించకుండా ఆత్మానుసారంగా జీవించినట్లు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.